అందరికీ నమస్కారం సోదరులారా. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే అబద్ధాలు చెప్పండి, అబద్ధాలే చెప్పండి, అబద్ధాలే చెప్తూ ఉండండి, ప్రజలు మన ప్రతి అబద్ధాన్ని నిజము అని ఒప్పుకునేదాకా అబద్ధాలు చెప్తూ ఉండండి అనే ఒక సూత్రాన్ని తీసుకొని టీడీపీ, జేఎస్పీ, బీజేపీ కూటమి ముందుకు వెళ్తున్నది. ఇంతకంటే దౌర్భాగ్యము, దురదృష్టకరం ఇంకొకటి ఉండదని నేను ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు విన్నవించుకుంటున్నాను. ఒక దేశ పౌరునిగా, ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా నా ఆవేదనను ప్రజలకు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఒక్క విషయం మీద మీ అందరికీ తెలియచేయాలనే ఉద్దేశంతో వచ్చాను మీ ముందుకు. ప్రజలకు పరిపాలన వారి గుమ్మం దాకా వెళ్ళాలనే ఉద్దేశంతోనే గౌరవ మాజీ మంత్రివర్యులు, ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థను తీసుకొని వచ్చారు. ప్రతి 50 ఇళ్లకు ఒకరు. అంటే ప్రజలు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరమే లేదు. వాలంటీర్లు స్వయంగా వారి ఇళ్ళకు వద్దకు వెళ్ళి వాళ్ళకి రేషన్ కార్డు కావాలన్నా, వాళ్ళకి ఆరోగ్యశ్రీ వచ్చిందా, వాళ్ళకి పెన్షన్ వచ్చిందా, ఏది కావాలన్నా కూడా వారి ఇళ్ల దగ్గరికి వెళ్ళి వారి సమస్యలను పరిష్కారం చేస్తున్నారు. అందులో భాగంగానే సచివాలయాలు ప్రతి గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేశారు. ప్రజలకు సేవ చేయాలి, మంచి పరిపాలన అందించాలని ఒక ఉద్దేశంతోనే గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని పథకాలను తీసుకువచ్చి వాలంటీర్ వ్యవస్థ ద్వారా, సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రభుత్వాన్ని ప్రజల ముందు ఉంచారు. మరి ఈరోజు ఎందుకు వైఎస్ఆర్సీపీ ఓడిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ముఖ్యమంత్రి కాలేకపోయారంటే, అబద్ధాలు చెప్పండి, అబద్ధాలే చెప్తుండండి, అబద్ధాల కోసమే జీవించండి, మన జీవితాన్ని అబద్ధాల కోసం త్యాగం చేయండి అనే ఉద్దేశంతోనే ఒక పక్క నారా చంద్రబాబు నాయుడు, ఒక పక్క లోకేష్ గారు, ఒక పక్క డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఒక పక్క బీజేపీ ప్రజలకు వెళ్ళి మేము అది చేస్తాం, ఇది చేస్తాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రతి ఇంటికి ఒక బంగారు తలుపులు తయారు చేసి ఇస్తామని లేనిపోని అబద్ధాలు చెప్పి ఈరోజు అధికారంలో వచ్చారు. అధికారంలో వచ్చిన వెంటనే నిన్న మంత్రి గారు మాట్లాడుతూ, డోలా వీరాంజనేయులు గారు మాట్లాడుతూ, వాలంటీర్ వ్యవస్థ అనేది లేనే లేదని ఒక పచ్చి అబద్ధం మాట్లాడేశారు. ఇంతకంటే దుర్మార్గం, దౌర్భాగ్యం, దురదృష్టకరం ఇంకోటి ఉంటుంది? ఆలోచించాలి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, వాలంటీర్లు కూడా ఆలోచించాలి. మేము వస్తే, మా ప్రభుత్వం వస్తే 5,000 కాదు 10,000 అన్నారు. తీరా తీస్తే చిప్ప చేతికి ఇచ్చిపోయి అడుక్కోండి అంటున్నారు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన చూసి డిప్యూటీ సీఎం ఆహో ఓహో తానా తందానా అని క్లాప్స్ కొడుతున్నారు. ఇదే అంటే రాజ్య పరిపాలన అంటే? మేము మే నెలలో, ఈ సంవత్సరం మే నెలలో 2,00,277.21 లక్షల వందల కోట్ల రూపాయలు మేము జీతాలు చెల్లించాం వాలంటీర్కి అన్నారు. అంటే వాలంటీర్ వ్యవస్థ లేనప్పుడు మీరు జీతాలు ఏ విధంగా చెల్లించారు సార్? చెప్పండి ఒకసారి ప్రజలకు. సంపద సృష్టి, లేనిపోని అబద్ధాలు, ఇదేనా ప్రభుత్వం అంటే? ఇదే మీకు చివరి, టీడీపీకి, జనసేనకి, ఈ బీజేపీ ఇదే చివరి ఎన్నికలు రాష్ట్రంలో. ఇంకా జీవితంలో వీరి మాటలు ఎవరు నమ్మే స్థితిలో లేరు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక క్యాలెండర్ లాగా ప్రతి నెల ఏదో ఒక ప్రజల కోసం ఆసరా అని, చేయూత అని, సున్నా వడ్డీ రుణాలు అని, ఫీజు రియంబర్స్మెంట్ అని ఎన్నో ప్రతి నెల ఒక జాబ్ క్యాలెండర్లకు ఇస్తుంటే దాన్ని అన్ని వదిలేసి ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం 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 అంటే ఒక పెన్షన్లు తప్ప ఏదైనా ఇచ్చారా? ఇన్ని నెలల నుంచి వచ్చిన డబ్బులు, ఈ 7 నెలల నుంచి వచ్చిన డబ్బులు ఏమైపోయాయి? ఎక్కడికి వెళ్ళాయి? ఈ ఇసుక దోపిడీ అంతా ఏ విధంగా పోయింది? మేము కరెంటు ఛార్జీలు పెంచమని చెప్పి ఈరోజు దాదాపు 18,000 కోట్ల రూపాయల నుండి 20,000 కోట్ల రూపాయలు ప్రజలు నెత్తిన మోసేదని మీరు సిద్ధంగా ఉన్నారు. ప్రజలు ఒకసారి ఆలోచించాలని నేను అందరినీ చేతులు ఇచ్చి నమస్కరించి వేడుకుంటున్నాను. దయచేసి ప్రభుత్వం కళ్ళు ఇప్పటికైనా అబద్ధాలు చెప్పడం మానేసి వాలంటీర్ వ్యవస్థను వెంటనే పునరుద్ధరించాలి. వారికి 5,000 నుంచి 10,000 జీతాలు ఇవ్వాలని వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా డిమాండ్ చేస్తున్నాను. జై హింద్, జై జగన్, జై ఆదాల.